City India News Telugu.
Welcome to Citi India News. Wanaparthy జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ పరిధిలో పీజేపీ క్యాంప్ మార్నింగ్ వాక్లో మాజీ వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కార్యకర్తలు చిన్నారులతో వాలీబాల్, క్రికెట్ ఆటలతో సరదాగా గడిపారు. తదితర ఇంటింటి ప్రచారం భాగంలో ప్రజల నుంచి భారీగా స్పందన లభిస్తుందని నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ మంత్రి వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు మార్నింగ్ వాక్ లో బీఆర్ఎస్ పార్టీ ఇంటింటి ప్రచారానికి భారీ స్పందన లభించింది. సుభాష్ చౌరస్తాలో చిరు వ్యాపారులతో అలాగే టీ కొట్టు వారితో కలిసి మాట్లాడడం జరిగింది. ప్రజలకు కూడా మంచి సానుకూలంగా స్పందన ప్రజల్లో ఉందని, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తమ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
దళితులకు ABCD వర్గీకరణ కోసం పార్లమెంటులో చట్టం చేస్తున్న మన నరేంద్ర మోడీ గారు బలపరిచిన భరత్ ప్రసాద్ గారిని గెలిపిస్తాం. దేశంలో మౌలిక
పార్టీ శ్రేణులే కాక సంఘంలో ఉండేటువంటి అనేక మంది భిన్న సామాజిక వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రవీణ్ కుమార్ గారి గెలుపు కోసం పనిచేయడము ఒక ప్రత్యేకతగా కనిపిస్తుంది ఎన్నికలలో. విద్యావంతులు కానీ, పేద నిరుద్యోగ యువతీ యువకులు కానీ చాలామంది ప్రవీణ్ కుమార్ గారి యొక్క అభ్యర్థిత్వానికి మద్దతుగా నిలబడడం జరుగుతూ ఉంది. ప్రజలలో కూడా ఒక పశ్చాత్తాప భావన ఉంది. పోయిన అసెంబ్లీ ఎన్నికలలో మేము పొరపాటు చేస్తుంది, నమ్మకూడని విషయాలను అనవసరంగా నమ్మి చెడిపోయినాం అనేటువంటి కొంతమందికి పశ్చాత్తాపం, కొంతమందికి అపరాధ భావన, కొంతమంది విడియపడుతున్నారు ఇట్లయిపోయాయని. సో వాటన్నిటికీ జవాబుగా ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించుకుంటే అదంతా కూడా కాంపెన్సేట్ అవుతుంది అనేటువంటి ఒక భావన కనిపిస్తూ ఉంది. వనపర్తి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, 7 మండలాల్లో 2 మున్సిపాలిటీల పరిధిలో పార్టీ టీంలు, అదేవిధంగా యువత, గిరిజన, ఎస్సీ, బీసీ టీంలు ప్రత్యేకంగా అందరూ కూడా పనిలో నిమగ్నమై ఉన్నారు, సీరియస్గా తీసుకొని పనిచేస్తున్నారు. ప్రవీణ్ కుమార్ గారు గెలిస్తే ఒక పార్లమెంట్ మెంబర్ గెలిచినట్లు ఉండదు, ఒక అసాధారణమైనటువంటి పార్లమెంట్ మెంబర్ని భారత పార్లమెంటుకు పంపించినట్లు ఉంటుంది అనేటువంటి భావన ప్రజల్లో ఉంది. ఇప్పటిదాకా నాగర్కర్నూలు పార్లమెంటుకు వలస వచ్చినటువంటి వాళ్ళే అత్యధిక శాతం, దాదాపు 12 మంది వలస వచ్చినటువంటి వాళ్ళే పార్లమెంట్ మెంబర్లు అయ్యారు నాగర్కర్నూలు పార్లమెంటుకి. రాములు, జగన్నాథం గారు తప్ప అందరూ వలస వచ్చినటువంటి వాళ్ళే ఇవాళ పోటీ చేస్తున్న వాళ్ళు కూడా. అందుకే ప్రవీణ్ కుమార్ గారు ఈ ప్రాంతవాసి, ఈ ప్రాంత ప్రజల కష్టసుఖాలు తెలిసినటువంటి వ్యక్తి, సమాజం పట్ల ఒక స్పష్టమైన అవగాహన ఉన్నటువంటి నిబద్ధత కలిగినటువంటి మనిషి, అన్నిటికీ మించి ఉన్నత విద్యావంతుడు.
అఖిల భారత స్థాయి ఉన్నత ఉద్యోగాన్ని వదిలిపెట్టి మరి భారత పార్లమెంటులో అడుగుపెట్టి ఈ ప్రాంతానికి ఒక వన్నె తేవాలని, ఈ ప్రాంతంలో కొన్ని ప్రత్యేక పనులు చేయడం ద్వారా ఈ ప్రాంత ప్రజల యొక్క అభ్యున్నతికి తోడ్పడాలి, ఒక నిర్మాణాత్మక పని జరగాలనేటువంటి ఆలోచన వారికి ఉంది. సగటు సాధారణ రాజకీయవాది కాదు అతను, ఒక సృజన ఉండేటువంటి భావితరాల భవిష్యత్తును ఆలోచించేటువంటి వ్యక్తి. కాబట్టి ఈ అవకాశాన్ని మనం ఎట్టి పరిస్థితులలో చేజారవిడ్చుకోవద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా మనం అందరం కలిసికట్టుగా ప్రవీణ్ కుమార్ గారి గెలుపు కోసం తోడ్పడాలి. గడిచిన అసెంబ్లీ ఎన్నికలలో కొన్ని కారణాల చేత నాకు ఓటు వేయని వాళ్ళకు కూడా నేను ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ప్రవీణ్ కుమార్ గారికి మీరు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకొచ్చి ఓటు వేసి గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. ఈరోజు పెబ్బేరు.